Hi, welcome back to my channel. ఇది పండుగ మరుసటి రోజు వ్లాగ్ అండి. నేను ఈ వ్లాగ్లో chicken biryani ఏ విధంగా చేయాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ నేను ఇక్కడ ఒక కేజీ chicken తీసుకున్నాను. ఆ కేజీ chicken బాగా వాష్ చేసుకొని మనము టూ త్రీ టైమ్స్ ఆ కేజీ చికెన్లోకి కొలతలు చెప్తాను చూడండి. కేజీ చికెన్లోకి మనము రెండు స్పూన్ల కారము, రెండు స్పూన్ల ఉప్పు, రెండు స్పూన్ల ధనియాల పొడి, రెండు స్పూన్ల గరం మసాలా, రెండు స్పూన్ల biryani మసాలా, రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ టీ స్పూను పసుపును యాడ్ చేసి, అలాగే కొద్దిగా నూనె, కొద్దిగా పెరుగు, కొద్దిగా నిమ్మకాయను యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని మనము మ్యాగ్నేట్ చేసుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఈ విధంగా నేను చూపించిన విధంగా మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనము చికెన్లోకి మనము ఐదారు ఆనియన్లను బాగా వాష్ చేసుకొని కట్ చేసుకోవాలి. అదేవిధంగా కొత్తిమీర, పుదీనా, రెండు పచ్చిమిరపకాయలను బాగా వాష్ చేసుకొని కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఏమంటే నేను ఒక సెరవను పెట్టుకొని దానిలోనికి ఒక కాల్ కేజీ కన్నా కొద్దిగా తక్కువగా నూనెను యాడ్ చేసి బౌల్లో దానిలోనికి ఒక రెండు చెక్క, రెండు లవంగాలు, రెండు యాలకులను యాడ్ చేసి, అలాగే ఒక biryani ఆకును కూడా యాడ్ చేసి అవి బాగా వేగిన తర్వాత దానిలోనికి కట్ చేసుకున్న ఆనియన్, రెండు పచ్చిమిరపకాయలను యాడ్ చేసి బాగా ఎర్రగా అయ్యేంత వరకు ఆనియన్ను బాగా వేయించుకోవాలి. ఈ విధంగా ఎర్రగైన ఆనియన్లోనికి మనము కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా మెంతాకును కూడా యాడ్ చేసి బాగా నూనెలో మగ్గేంత వరకు మనము వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న దానిలోనికి మనము మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ను యాడ్ చేయాలి. హాఫ్ అన్ అవర్ వరకు దీన్ని మ్యాగ్నేట్ చేసుకుంటే chicken అనేది బాగా మెత్తగా ఉంటుందండి. ఈ విధంగా వేసి మనము ఇది బాగా మెత్తగా వేయించుకోవాలి. నెక్స్ట్ మనము పక్కన బౌల్లో ఒక కేజీ చికెన్కి మనము కేజీ రైస్ను అనేది యాడ్ చేయాలి. ఆ విధంగా చేస్తే biryani అనేది టేస్టీగా ఉంటుందండి. ఆ బియ్యంను కూడా మనము నానబెట్టుకొని హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ కేజీ రైస్ కాబట్టి మనము రెండు లీటర్ల వాటర్ వేసి పక్కన ఒక సెరవలో రెండు లీటర్ల వాటర్ వేసి దానిలోనికి రెండు చెక్క, రెండు లవంగాలు, ఐదారు మిరియాలు, నెక్స్ట్ కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా ఉప్పు, రెండు స్పూన్ల రెండు స్పూన్ల ఉప్పును యాడ్ చేసి మనం దానిలోనికి ఒక biryani ఆకును కూడా యాడ్ చేసి, అలాగే కొద్దిగా నూనెను, కొద్దిగా నిమ్మకాయను కూడా యాడ్ చేసి వాటర్ బాగా బాయిల్ చేసుకోవాలండి. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత మనము ఆ వాటర్లోనికి మనము నానబెట్టుకున్న బియ్యాన్ని మనము యాడ్ చేయాలి. ఈ బియ్యం అనేది సెవెంటీ పర్సెంట్ ఉడికేంత వరకు మనము ఉడికించుకోవాలి. తర్వాత మనము ఆ బియ్యాన్ని వడపోసుకోవాలండి. మనము ఈ వాటర్లోకి ఎందుకు నూనెను, నిమ్మకాయను యాడ్ చేస్తామంటే రైస్ అనేది పొడి పొడిగా ఉండడం కోసం, అలాగే ఒక మెతుకు ఇంకొక మెతుకు అతుక్కోకుండా ఉండడం కోసము మనము నూనెను, నిమ్మకాయను కొద్దిగా యాడ్ చేయాలండి.
ఈ వీడియోలో నేను కొద్దిగా స్పీడ్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. మీకు ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ కావాలంటే ముందు ఒక వీడియో పెట్టానండి, ఆ వీడియోను విజిట్ చేయండి, నా ఛానల్లో ఉంది. నెక్స్ట్ మనము ఈ రైస్ అనేది సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనము దానిని ఫిల్టర్ చేసుకోవాలండి. ఒక బొక్కల గిన్నె సహాయంతో మనము రైస్ని వడపోసుకోవాలి. మార్నింగే టిఫిన్లోకి దోశ, నెక్స్ట్ పల్లి చట్నీ చేసుకున్నామండి. నెక్స్ట్ ఇప్పుడేమో biryani గోంగూర చేస్తున్నామండి. గోంగూర ఆల్రెడీ మీకు తెలిసింటే గాన ఏం లేదండి, తెలియకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను ఈ వేరొక వీడియోలో పోస్ట్ చేస్తానండి ఏ విధంగా చేయాలో. నెక్స్ట్ ఇక్కడ ఏమంటే మా ఊరిలో అనేది దోశ పిండి అనేది ఏం రెడీమేడ్గానే దొరుకుతుంది. ఇక్కడ ఏమి బియ్యం నానబెట్టుకొని ఉద్దిబ్యాలు నానబెట్టుకొని దోశ వేసుకోవాల్సిన అవసరం లేదు. అప్పటికప్పుడే మనకు దోశ కావాలంటే రెడీమేడ్గా దోశ పిండి అనేది ప్యాకెట్లు అనేది అమ్ముతారండి. నెక్స్ట్ మనము ఇక్కడ బియ్యం అనేది సెవెంటీ పర్సెంట్ అనేది ఉడికిందో లేదో చూసుకుంటూ ఉండాలి. ఇట్లా పట్టుకుంటే తునిగితే మధ్యలో చాలండి. మనము ఆ ఈ విధంగా చూపిస్తున్నాను చూడండి. ఆ బియ్యాన్ని మనము ఇప్పుడు అనేది ఒక బొక్కల గిన్నెలో మనము వడపోసుకోవాలండి. ఇంకా మేము ఈరోజు లంచ్లోకి white rice next egg curry కూడా చేసామండి. వీడియో అనేది లాంగ్ అవుతుందని తయారు చేసినవి నేను పెట్టలేదండి. నెక్స్ట్ ఇక్కడ మా అమ్మ మార్నింగ్ నుంచి ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ సామాన్లు కడిగేస్తూనే ఉందండి. మేము వస్తే గాన మా అమ్మకు వర్క్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే సామాన్లు అటువంటివి ఏమీ కడగనండి, నాకు ఓన్లీ వంట పని మాత్రమే చేస్తాను. మా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే నాకు కొద్దిగా రెస్ట్ దొరుకుతుందండి. మీరు కూడా మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే రెస్ట్ దొరుకుతుందో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా మనము రైస్ను వడపోసుకోవాలి. వడపోసుకున్న రైస్ను మనము ఒక సైడ్ ఉంచుకొని ఒక పెద్దది బౌల్ తీసుకొని దాని మందపాటి బౌల్ తీసుకొని దానిలోనికి కొద్దిగా నూనెను యాడ్ చేసి దానిపైన ఒక లేయర్ అనేది రైస్ను యాడ్ చేయాలి. ఒక లేయర్ అనేది చికెన్ను కూడా యాడ్ చేయాలి. ఆ విధంగా chicken రైస్ మొత్తం అయిపోయేంత వరకు మనం ఒక లేయర్ chicken ఒక లేయర్ రైస్ను యాడ్ చేసి పైన కొద్దిగా కొత్తిమీర పుదీనాను యాడ్ చేసి మనము దానిపైకి ఒక తడిపిన క్లాత్ను చుట్టాలండి బౌల్ చుట్టూ. ఎందుకంటే ఆవిరి అనేది బయటికి పోకుండా నియంగా చుట్టాలి. ఈ విధంగా చుట్టిన తర్వాత మనము దానిపైనకి ఒక ప్లేట్ను యాడ్ చేసి మనము స్టవ్ మీద ఒక పెన్నంను పెట్టుకొని మాడిపోకుండా దానిపైన మనము ఈ విధంగా సెరవను పెట్టుకోవాలి. దీనిపైన మనము కొద్దిగా బరువును కూడా యాడ్ చేయాలి. ఎందుకంటే లోపల ఆవిరి అనేది బయటికి పోకుండా ఆ విధంగా బరువును కూడా పెట్టాలండి. నెక్స్ట్ మనము ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో మనము ఉంచుకో దమ్ చేసుకోవాలి. ఈ విధంగా దమ్ చేసుకోవడం వల్ల మనకు chicken biryani అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఈ విధంగా చూపించిన విధంగా మీరు తయారు చేసుకుంటే chicken biryani అనేది చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మేము ఎగ్ కర్రీ కూడా చేస్తున్నాము. ప్రాసెస్ మొత్తం నేను చూపించలేదు, వీడియో అనేది లెంత్ అవుతుందని నేను షార్ట్కట్లో చూపిస్తున్నానండి. నెక్స్ట్ ఏమంటే ఇక్కడ మీరు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత biryani కింద స్టవ్ కట్టేయాలండి. కట్టేసిన తర్వాత మీరు మళ్ళా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే వదిలేయాలండి. మీరు అప్పుడే ఓపెన్ చేసి మీరు సర్వ్ చేసుకోకూడదు. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చేసి చూస్తే ఎమ్మి ఎమ్మి biryani అనేది రెడీ అవుతుందండి. ఇది హోటల్లో స్టైల్లో biryani లాగా ఉంటుందండి. మీరు నా వీడియోస్ని ఎందుకు చూడరు ఫ్రెండ్స్? నా వీడియోస్ అనేవి నచ్చడం లేదా? నా ఛానల్ను కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ చేయండి friends. Please subscribe to my channel. Thanks for watching. Bye bye, see you. Please like friends.